Indian red cross society ఒక అంతర్జాతీయ సంస్థ, ఇది అందరికీ తెలిసిందే. డాక్టర్ సార్ హెన్రీ డునాంట్ గారు దీన్ని స్థాపించి ప్రపంచవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇది మన ఇండియాలోన, అలాగే మన ఆంధ్రప్రదేశ్లోన, శ్రీకాకుళంలో కూడా దీని బ్రాంచీలు ఉన్నాయి. ప్రతి డిస్ట్రిక్ట్కి కలెక్టర్ గారు ప్రెసిడెంట్గా ఉంటారు, చైర్మన్గా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ జిల్లాలో జగన్మోహన్ రావు గారు గత అనేక డికేట్స్, సంవత్సరాలు కూడా కాదు, శతాబ్ దశాబ్దాలుగా ఆయన చైర్మన్గా ఉన్నారు. బహుముఖంగా ఈ కార్యక్రమాలు అనేవి మన జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో విస్తరించడం జరిగింది. జనరల్గా అందరికీ తెలిసింది ఏంటంటే, రెడ్ క్రాస్ అనగానే మొట్టమొదట ముఖ్యమైన కార్యక్రమం రక్తాన్ని సేకరించడం. దాన్ని ఆపదలో ఉన్నవారికి, రక్తం అవసరమైన వారికి దాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది ముఖ్యమైన కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా. అలాగే వరదలు, వానలు, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, అనేక రకమైన ప్రకృతి వైపరీత్యాల సమయంలో కానీ, ఎటువంటి సమయంలోనైనా రెడ్ క్రాస్ అనేది అన్ని సంస్థల కన్నా ముందుగా రంగంలోకి దిగి ఆదుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈరోజు యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ అయింది కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఒక చక్కని మాట, రెండే రెండు ముక్కల్లో రెడ్ క్రాస్ అంటే ఏంటో చెప్పారు. మంచి సమయాల్లోనా చెడ్డ సమయాల్లోనే ముందుండేదే రెడ్ క్రాస్. మరి చెడ్డ సమయాలు అంటే మనకు తెలిసినవి ఇప్పుడు నేను చెప్పినట్టుగా వరదలు, వానలు, తుఫాన్లు, భూకంపాలు ఏ వచ్చినా కూడా అక్కడ ముందుగా సహాయం చేసేది రెడ్ క్రాస్. అలాగే మంచి సమయాల్లో అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు రక్తాన్ని సేకరించడం, పిల్లలకి junior red cross, senior red cross తరఫున ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళకి వాళ్ళు మంచి వాలంటీర్లుగా మంచి విద్యాబుద్ధులు నేర్పి భవిష్యత్తులో మంచి పౌరులుగా వారు తీర్చిదిద్దబడడానికి కృషి చేయడం, ఇటువంటివన్నీ రెడ్ క్రాస్ కార్యక్రమాలు. అయితే మన జిల్లాలో మటుకు కేవలం ఈ జనరల్ సాధారణ కార్యక్రమాలే కాకుండా అనేక రకాలైన కార్యక్రమాలు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే శాంతా కళ్యాణ్ అనురాగ నిలయం. అది ఒక అనాథలైన పిల్లలకి, తల్లిదండ్రులు లేని వారికి ఎక్కడెక్కడో ప్లాట్ఫారాల మీద రైల్వే స్టేషన్లో దొరికితే వారిని తీసుకొచ్చి సాకి వారికి ఒక మనిషిగా తీర్చిదిద్ది విద్యాబుద్ధులు నేర్పి అటువంటి కార్యక్రమం ఏ జిల్లాలో కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగదు. దాన్ని రెడ్ క్రాస్తో అనుసంధానం చేశారు అంటే అది జగన్మోహన్ రావు గారి ప్రతిభ, చైర్మన్. అలాగే శాంతా కళ్యాణ అనురాగ నిలయమే కాకుండా సర్ సివి నాగజ్యోతి వృద్ధాశ్రమం కూడా ఈ రెడ్ క్రాస్తో అనుసంధానమైంది. ఈ ఒక్క జిల్లాలో మాత్రమే ఈ ఒక్క జిల్లాలో మాత్రమే ఇటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి కలెక్టర్ల సహకారంతో చైర్మన్ గారు జగన్మోహన్ రావు గారు వాటికి స్థలం సేకరించి బిల్డింగ్లు కూడా కట్టి ఇటుపక్క అనాథ బాలలకి, అటుపక్క అనాథ వృద్ధులకి ఎంతో సహాయం చేస్తూ ఉన్నారు. ఈ రెండు చాలా ముఖ్యమైన కార్యక్రమాలండి ఈ జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో రెడ్ క్రాస్ తరఫున జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమాలు అయితే ఎక్కడ కూడా జరగదు.
అలాగే మరి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. ముందుగానే నేను చెప్పినట్టు ఫస్ట్ ఎయిడ్, ముఖ్యంగా ఫస్ట్ ఎయిడ్లో ఎంతో ఎన్నో వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాం. ఇప్పుడే అడిగారు మీరు జేసీగా ఏంటి మీరు ఇందులో బాగా ఇన్వాల్వ్ అయ్యేవారు కదా. ముఖ్యంగా ఈ శిక్షణ కార్యక్రమాలు ప్రారంభోత్సవ సమయంలో తప్పకుండా జగన్మోహన్ రావు గారు నన్ను పిలిచేవారు, కలెక్టర్ గారు కూడా నన్ను వెళ్ళమనేవారు. అక్కడికి వెళ్ళి ఆ శిక్షణ కార్యక్రమాలు ప్రారంభించి ఎన్ని బ్యాచీలకు వీలైతే అన్ని బ్యాచీలకి మొదటి నుంచి చివరి దాకా వారి కార్యక్రమాలు చెప్పి ఎన్నో వేల మందిని మేము వాలంటీర్లుగా తీర్చిదిద్దాం ఈ ప్రథమ చికిత్సలో. అలాగే junior red cross, senior red క్రాస్లో కూడా పిల్లల్ని గుర్తించడం, వారికి మంచి ఏదైతే చార్టర్ ఉందో రెడ్ క్రాస్ ఇచ్చింది, ఆ రెడ్ క్రాస్ ఇచ్చిన చార్టర్ని మనం వారికి తెలియచేయడం, శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రకమైన శిక్షణ కార్యక్రమాల్లో రెడ్ క్రాస్తో నేను విరివిగా పాల్పంచుకోవడం జరిగింది. అలాగే రెడ్ క్రాస్ ద్వారా ఏదైనా ఈ వరదలు వాటి సమయంలో ఏవైనా సరే వంట పాత్రలు కానీ, దుస్తులు కానీ, ఇతర సహాయ సామగ్రి కానీ ఇచ్చేటప్పుడు ముందుండి ఇవ్వడం జరుగుతూ ఉండేది, వారితో పాలు పంచుకోవడం జరుగుతూ ఉండేది. అలాగే కలెక్టర్ గారికి, రెడ్ క్రాస్కి ముఖ్యంగా నేనున్న సమయం అంతా కూడా జేసీ టూగా ఉన్న సమయం అంతా కూడా మంచి అనుసంధానకర్తగా పనిచేశాను అని చెప్పుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను. ఏ ఫైల్ వచ్చినా దగ్గరుండి కలెక్టర్ గారు చెప్పి పెట్టించడం, కలెక్టర్ గారు ఏదైనా దాని వివరణ అడిగితే జగన్మోహన్ రావు గారికి నాకు తెలియకపోతే, తెలిస్తే నేనే చెప్పేవాడిని, లేకపోతే జగన్మోహన్ రావు గారికి మరొకసారి కనుక్కొని దాని తనకు వివరణ కలెక్టర్ గారికి ఇచ్చి ఆ ఫైల్స్ సత్వరమే మూవ్ అవ్వడానికి చక్కగా మేము సహాయ సహకారాలు అందిస్తూ జగన్మోహన్ రావు గారికి ఎల్లవేళలా అండదండలుగా ఉంటూ ఓ part and parcel of red క్రాస్గా నేను జేసీ టూగా ఉన్నంతకాలం కూడా పనిచేశాను. అయితే నేను రిటైర్ అయిన తర్వాత కూడా మీరు ఇప్పుడు అన్నట్టు నేను జగన్మోహన్ రావు గారు అనుకోకుండా అది కూడా ఒక అదృష్టవశాత్తు ఒక ఎక్క ఒక authority, district police complaint authority అనే దాంట్లో మేమిద్దరం సభ్యులుగా ఉండడం వల్ల మరలా మేమిద్దరం కూడా అనేక రకాలుగా అక్కడ విచారణ కార్యక్రమాలకు వైజాగ్లో మా హెడ్ ఆఫీసు హాజరవుతూ ఉన్నాము. ఈ రకంగా ఆయనతో కలిసి మళ్ళీ సుదీర్ఘంగా ప్రయాణం ప్రతి ప్రతి వారంలో చేస్తున్నాం కాబట్టి రెడ్ క్రాస్ కార్యక్రమాల గురించి నా సహజ సిద్ధమైన ఇంట్రెస్ట్ ఉండడం వల్ల వాటిని అడగడం, వాటిలో ఏదైనా అవసరమైనప్పుడు మళ్ళీ ఆయన నన్ను పిలవడం, ఆ కార్యక్రమాల్లో నేను పాలు పంపులు పంచుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడు చూసినా మరి రెడ్ క్రాస్ అనేది నాకు కూడా ఒక సహజమైన అదొక సంస్థగా నాకు ఉంది. ఆ సంస్థలో నేను ఒక బార్న్ మెంబర్గా నన్ను నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఎటువంటి ఎందుకంటే అది సమాజంలో ఎంతో అవసరమైన సమయాల్లో ముందుకు వచ్చేది. రక్తం, ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయే పరిస్థితుల్లో రక్తం కావాలి, ఒక తల్లికి ప్రసవ సమయంలో రక్తం కావాలి, తలసేమియా పేషెంట్లకి నిత్యం రక్తం కావాలి.
దీనిని మనం రక్తం ఒట్టినే రాదు కదా, దాతల్ని పురుకొల్పాలి, దాతల్ని మనం ప్రోత్సహించాలి, వారికి వెన్నుదన్నుగా ఉండాలి, వారికి కావాల్సినవన్నీ ఇవ్వాలి. ఈ రకంగా ఇచ్చినప్పుడు ఈ రోజు కార్యక్రమంలో కూడా మనం అందరం చూసాం, ఎవరెవరైతే అత్యధికంగా రక్తదానాలు చేశారో వారందరికీ సన్మానం జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, ఇతర పెద్దల చేతుల మీదుగా చేయడం జరిగింది. ఇది ఒక ప్రోత్సాహం వాళ్ళకి. కాలేజీలు కానీ, స్కూళ్ళు కానీ, ప్రముఖ విద్య సంస్థలు ఏవైతే పారిశ్రామిక సంస్థలు ఉన్నాయో వాళ్ళందరూ రక్తదాన కార్యక్రమాలు పెట్టి మమ్మల్ని పిలిచి, జగన్మోహన్ రావు గారిని, రెడ్ క్రాస్ని, ఇతర అధికారులు పిలిచి రక్తం ఇస్తున్నారంటే దానికి ఎంతో పుషప్ అవసరం, ఎంతో బ్యాక్గ్రౌండ్ వర్క్ అవసరం. అది చక్కగా జరుగుతూ ఉంది కాబట్టి ఎప్పుడు కూడా లేదు అనిపించుకోకుండా ఇన్ని ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులు వచ్చినప్పుడు కూడా రెడ్ క్రాస్కే మొదట చూస్తారు రక్తం కావాలి. ఎందుకంటే ఇక్కడ ఎన్నో రకాలైన పరీక్షలు జరిపిన తర్వాత కానీ రక్తాన్ని తీసుకోవడం జరగదు. ఆ రకంగా ముఖ్యంగా రక్తదానం విషయంలో ఈ మధ్యన తలసేమియా కేంద్రాన్ని కూడా రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళంలోనే మొట్టమొదటి తలసేమియా కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత కూడా అనేక జిల్లాలు, అన్ని జిల్లాలు కూడా ఓపెన్ చేస్తారు. కానీ గవర్నర్ గారు వర్చువల్గా దీన్ని గత నెల ఎనిమిదో తారీఖున ఓపెన్ చేయడం జరిగింది. మరి తలసేమియా పేషెంట్లు ఇప్పటి వరకు ఒక పంతొమ్మిది మందికి ఇంతకు ముందు నుంచి కూడా వారికి ఇస్తున్నారు. కానీ రక్తం ఇస్తే వాళ్ళు ఎక్కడో ఎక్కించుకునేవారు. ఇప్పుడు రెడ్ క్రాస్లోనే వారికి ఉచితంగా రక్తాన్ని ఇవ్వడమే కాకుండా దాన్ని ఎక్కించడం కూడా జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా విస్తరించి దీన్ని ఇంకెక్కడైనా పేషెంట్లు మిగిలిపోతే తలసేమియా వారు ఆ వారిని కూడా జిల్లాల వారీగా పిలిచి, జిల్లాలో ఉన్న అన్ని మారుమూల నుంచి పిలిచి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఇప్పుడే మనం చూసాం, ఒక అమ్మాయి జపాన్లో ముప్పై లక్షల రూపాయల వేతనంతో ఒక మంచి ఉద్యోగం పొందింది. ఆవిడ ఒక అనాథ. శాంతా కళ్యాణ అనురాగ నిలయంలో ఆవిడికి చేరదీసి చదువు చెప్పి చక్కగా పోషించినప్పుడు ఈరోజు ఆమె సొంత కాళ్ళ మీద నిలబడి జపాన్లో ఉద్యోగం సంపాదించగలిగిందంటే ఇది నిజంగా రెడ్ క్రాస్కి, శాంతా కళ్యాణ అనురాగానికి దక్కిన ఒక పెద్ద విజయంగా చెప్పక తప్పదు. ఈ రకంగా నేను ఎప్పుడు కూడా రెడ్ క్రాస్తో అనుబంధమై ఉన్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రావు గారు మా డిపార్ట్మెంట్లోనే పనిచేసి రిటైర్ అయిన ఒక తహసీల్దార్ గారు. అందుచేత మాకు ముందు నుంచి వారితో అనుబంధం ఎక్కువ. ఈ రకంగా రెడ్ క్రాస్లో సహాయ సహకారాలు అందించి ఒక పార్ట్ అండ్ పార్సల్గా నేను ఉండగలిగినందుకు సంతోషిస్తున్నానని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఇవాళ మన ప్రీతమ జిల్లా కలెక్టర్ గారి తాలూకా సమక్షంలో యాన్యువల్ జనరల్ బాడీ మీటింగు జరపబడింది జరపబడింది. ఆ సమావేశంలో చాలా విషయాలు చర్చించడం కూడా జరిగింది. ఇవాళ యాన్యువల్ ఆఫ్ అకౌంట్స్ కూడా అప్రూవ్ చేయడం కూడా సమావేశంలో జరిగింది. తర్వాత ఓత్ కూడా అందరితో మళ్ళీ తీసుకోవడం జరిగింది మా యొక్క కమిటీ మెంబర్లతో. ఇవాళ మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లాలో బ్లడ్ బ్యాంక్ అనేది ముందు స్థాపితం జరిగింది. డాక్టర్ సుధీర్ గారు దానికి ముందుగా ప్రేరణ చేసి ఇవాళ ప్రారంభించి సుమారు లక్షా పదకొండు వేల యూనిట్ల రక్తాన్ని సేకరించి లక్షా ఒక్క వెయ్యి మందికి ప్రాణాలతో కాపాడడం జరిగిన జరగడం ఒక విషయం. అలాగే ప్లేట్లెట్స్ ఇవాళ సుమారు ఇరవై రెండు వేల ప్లేట్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఎస్డిపిలు నూరు మందికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ I bank అనేది, I collection centre అనేది మగటపల్లి రమణమూర్తి చారిటబుల్ ట్రస్టు, అలాగే సివి నాగజ్యోతి చారిటబుల్ ట్రస్టు, అలాగే కనుగుల దుర్గాధీర చారిటబుల్ ట్రస్టు, వరసిద్ధి వినాయక ఆలయం, ఈ ట్రస్టులతో యాజ్ it ఈజ్గా నా నలుగురికి కొల్యూట్ చేసి కొన్ని ఆ, విషయాలు, కొన్ని తాలూకా ఇప్పుడు సపోజ్ ఇవాళ మూడు వందల యాభై మందికి ప్రతిరోజు అన్నదానం పెడుతున్నామంటే ఈ ట్రస్టుల ద్వారా పెట్టడం జరుగుతుంది. మొట్టమొదట ఏడు రోడ్ల జంక్షన్ దగ్గర ఒక నూట యాభై మందికి, అలాగే సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర నూట ఇరవై మందికి, అన్ని దేవాలయాల్లో వంద మందికి ఇవ్వడం జరుగుతుంది నిరుపేదలకు. అది ఏడు సంవత్సరాలుగా, గత ఈ మధ్యన రెండు సంవత్సరాలుగా ప్రతి దగ్గర ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నా. అలాగే I bank ఉంది, I collection centre ఉంది. సుమారు ఆరు వందల ఎనభై ఆరు మందికి చనిపోయిన వ్యక్తుల దగ్గర నుంచి మనం కళ్ళని సేకరించి, కార్నియా సేకరించి సుమారు ఇవాళ ఇప్పుడే రిపోర్ట్లో పదకొండు వందల ఒక్క మందికి ఎల్వి ప్రసాద్ మోయిజన్ బ్యాంక్ ద్వారా ఆ కళ్ళు ఇచ్చి ఆ కళ్ళతో ఈ లోకాన్ని చూసే అదృష్టాన్ని కూడా కలిగించడం జరిగింది. అలాగే అదొక్కటే కాదు, ఇవాళ Magatapalli Ramanamurthy charitable trust, Nagajyothi charitable trust ద్వారా పెద్ద ఎత్తున యాజ్ it ఈజ్గా నిరుపేదలకి, అనాథులకి, ఆర్ఫన్స్ని అప్ చేసి ఏడు స- ఏ- ఏ- ఎనిమిది సంవత్సరాలు అయింది వాళ్ళకి పెంచి పెద్ద చేయడం జరుగుతుంది. అలాగే సివి నాగజ్యోతి ద్వారా వృద్ధులకి ఒక ఇరవై మందికి, వృద్ధులకి, అనాథ వృద్ధులకు కూడా అన్ని తీసుకొని వాళ్ళని కూడా పెంచే ఇది. ఈ మధ్యనే కొత్తగా ఆటిజం సెంటర్ని కూడా అన్ని మన ప్రీతమ జిల్లా కలెక్టర్ గారితో ప్రారంభించి ఆ యొక్క ఆటిజం బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలకు కూడా అన్ని వాళ్ళకి ట్రీట్మెంట్ అవన్నీ చేయడం జరుగుతుంది. మీ మీకు తెలుసు, ఈ మధ్యన మన ప్రీతమ గవర్నర్ గారు తలసేమియా దీనికి సెంటర్ ఓపెన్ చేయమని రాష్ట్రంలో మొట్టమొదటిగా మనకి చేయ చేయడం జరిగింది. వారి తాలూకా ఉమ్, రిపోర్ట్లో మొట్టమొదటిగా శ్రీకాకుళంలో ఓపెన్ చేయమంటే అది కూడా శ్రీకాకుళం త్రూ గవర్నర్ వర్చువల్గా ఓపెన్ చేశారు జిల్లా కలెక్టర్ వారి ద్వారా. ఇప్పటికీ తలసేమియా వాళ్ళు శ్రీకాకుళం జిల్లాలో నూట అరవై మంది ఉన్నారు. దానిలో రెడ్ క్రాస్లో నూట ఇరవై ఒక్క మంది ఎన్రోల్ అయి ఉన్నారు. వాళ్ళకి ఉచితంగా రక్తం ఇవ్వడమే కాక ఉచితంగా రక్తం ఈసారి రక్తం ఎక్కిస్తూ వాళ్ళకి ఫుడ్ ఇస్తూ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ప్రతి మంగళవారం శుక్రవారంలో వాళ్ళ వాళ్ళ తాలూకా ఫిజిబిలిటీ బట్టి, అంటే రక్తము వాళ్ళకి అవసరం ఉంటే వెంటనే ఒకటి నెలకు ఒకరు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ యూనిట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెడిసిన్ బ్యాంక్ పెట్టడం జరిగింది. మెడిసిన్ బ్యాంక్లో చాలా క- కార్యక్రమాలు ఇవాళ జరుగుతున్నాయి. అదొక్కటే కాదు, ఫిజియోథెరపీ సెంటర్ పెట్టడం జరిగింది. ఫిజియోథెరపీ సెంటర్లో సుమారు ఈవెన్ గ- మిగతా హాస్పిటల్స్గా ఎంతమంది వస్తున్నారు, మాకు రోజుకి నలభై మంది ఫిజియోథెరపీ సెంటర్లో ఫిజియోథెరపీ వాళ్ళకి చేయడం జరుగుతుంది. అలాగే ఇదే కాదు, సుమారు నలభై కేంద్రాల బ్రోచర్ ఒకటి ఇవాళ మన జిల్లా కలెక్టర్ గారు ఓపెన్ చేశారు. ఇది పూర్తిగా జిల్లా కలెక్టర్ గారు తర్వాత రాష్ట్ర రెడ్ క్రాస్ వారి సహాయ సహకారాలతో మాత్రమే మేము చేయగలుగుతున్నాం. తర్వాత మేనేజింగ్ కమిటీ మాకు అందరినీ చాలా ముఖ్యులు పెద్దలందరూ ఉండడం బట్టి వాళ్ళ తోడ్పాటుతో ఈ ఈ మహత్తర కార్యక్రమాలన్నీ సుమారు ఇవాళ ముప్పై నాలుగు రకాల సేవల్ని చేయగలుగుతున్నందుకు సంతోషిస్తూ, ఇంకా ప్రజలు అభిమానిస్తే ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని తప్పకుండా చేస్తాము. ఈవేళ జిల్లా కలెక్టర్ గారు ఒకటి అన్నారు, ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఒక మంచి ప్రాజెక్ట్ ఒకటి, ఒక గ్రామాన్ని ఎంచుకోండి, ఆ గ్రామంలో మొక్కలు పెంచడం, తర్వాత వాళ్ళకి సేవలు చేయడం, వారికి చేసుకొని చేస్తే బాగుంటుంది అని మీ టీం ఒకసారి కూర్చొని, మేమంతా కూర్చొని అది నిర్ణయించి దానికి ఏం కావాలి, ఏంటి కావాలి, ఎలా చేయాలి అన్నది మేము నిర్ణయించి జిల్లా కలెక్టర్ గారి కోరిక మేరకు తప్పకుండా అది కూడా చేస్తామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థలో ప్రతి ఏడాది యాన్యువల్ జనరల్ మీటింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు కదా సార్, దాని యొక్క మెయిన్ మోటో అసలు ఏంటి?
అంటే annual annual general body meeting ఎప్పుడైనా సరే యాజ్ it ఈజ్గా యాజ్ it ఈజ్గా ప్రతి అంటే ఏమేమి చేశాం, ఏ కార్యక్రమాలు చేశాం ఒక్కసారి ప్రజలకి, ప్రెస్ వారికి, మీడియా వారికి తెలియజేసి ఆ సంవత్సరంలో ఏంటేంటి ఖర్చు పెట్టాం, ఎంత చేసాం, ఏం చేసాము, ఏ ప్రాజెక్టులు కొత్తగా నిర్వహించాం, కొత్తగా నిర్వహించవలసినవి ఏమిటి, అవన్నీ నిర్ణయించ నిర్ణయించడం జరుగుతుంది. అది ఒక మీటింగ్ ద్వారా జిల్లా కలెక్టర్ గారే దానికి ప్రిసైడ్ ఓవర్ చేయాలి. ఇవ ప్రిసైడ్ చేశారు.